తల్లిపాలు దగ్గర బిడ్డలు జ్వరం వచ్చినా శరీరం లేదని ఇన్ఫెక్షన్ వచ్చినా వాళ్ళు పాలు త్రాకుండా పొట్ట మాడుస్తారు దాన్నే లంకణం అంటారు ఆహారం తినకుండా పొట్టకు సెలవిస్తే దాని పేరే లంకణం వాళ్ళకి తెలియకుండా శరీరం చెప్పినట్టు వింటారు కాబట్టి మనం నోట్లో పెట్టినా కక్కేస్తారు ఊసేస్తారు కానీ పిల్లలు కొద్దిగా పెద్ద మనం లంకణం చేయించం నెలల పిల్లలకు కూడా జ్వరం వచ్చిన వచ్చిన జలుబు వచ్చిన వచ్చిన కఫం వచ్చిన ఇన్ఫెక్షన్ కలిగిన ఆకలి లేకపోయినా అజీర్ణ సమస్యలున్న ఏది రానివ్వండి చంటి పిల్లలకు కూడా వీరొక రోజు రెండు రోజులు ఆహారం పెట్టకుండా లంకణం పెట్టడం పరమ లాగా మీ పిల్లల ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది మరి గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి యాంటీబయాటిక్స్ పిల్లలకి వేసారా గుడ్ బ్యాక్టీరియాలు తగ్గి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి అందుకని పిల్లలకి లంకణం చేయించేటప్పుడు తేనె కాస్త గోరువెచ్చ నీళ్ళల్లో కలిపేసి మూడు రోజు స్పూన్లు నాలుగు స్పూన్లు కలిపేసి తాగిస్తుండండి రోజుకి ఐదారు సార్లు ఎనిమిది సార్లు తాగించండి కొబ్బరి నీళ్ళు తాగించండి మంచినీళ్ళు తాగించండి ఈ ఆహారం ఇవ్వకుండా తేనిస్తే త్వరగా శక్తి వస్తుంది నీరసం రాదు పిల్లలు మందులు లేకుండా త్వరగా కోరుకుంటారు వాళ్ళ జీవితానికి ఒక మంచి అలవాటు చిన్నప్పుడే మీరు ఫౌండేషన్ వేసినట్టు అవుతుందని పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి లంకణాన్ని పరమోషధంగా భావించి అలవాటుగా మీ ఫ్యామిలీలో చేయండి